కూడా కోసుకుందాము. చూడండి, ఇవి చిన్నవైనా కూడా చాలా కారంగా ఉంటుందన్నమాట. ఇవి మనకి ప్రతిసారి వస్తూనే ఉంటాయి, కోస్తాము మనం వెంటనే పూత అనేది వస్తుంది అనమాట. కాయలు ఎప్పుడైతే కోస్తామో మళ్ళీ వెంటనే పూత పడేసి మనకు కాయలు అనేవి వస్తాయి అన్నమాట. చూడండి, మనకి మన ఇంటికి సరిపడా వస్తూనే ఉంటాయండి. మనం కోసుకుంటే ఉంటాం. ఒక నాలుగు మొక్కలు పెట్టుకున్నట్టయితే మనకు సరిపడా ఈ పచ్చిమిర్చి అనేది వస్తూ ఉంటుంది అనమాట. చూడండి, ఇక్కడ కూడా ఒక మొక్క ఉంది నాకు. చూడండి, ఇక్కడ కూడా వచ్చింది. ఇదొక మొక్క అండి. చూడండి, కింద కూడా ఇదిగో ఫ్లవర్ అనేది వచ్చింది దీనికి. చూడండి ఎంత చక్కగా ఫ్లవర్ అనేది వచ్చిందో. ఈ ఫ్లవర్ వచ్చింది. ఇక్కడ కూడా ఫ్లవర్స్ అనేవి వచ్చున్నాయి. చూడండి, చూపిస్తాను. ఇగండి ఫ్లవర్స్ వచ్చినాయి. మళ్ళీ ఇంకా పిందెలు కూడా అనేది వచ్చున్నాయి అనమాట. చూడండి ఎంత బాగా వచ్చినాయి కదా. ఎంత హెల్తీగా అండి, ఎంత హెల్తీగా మన మన ఇంట్లో మనం కౌ మాన్యూర్ అనేది వేసుకుంటూ కాస్త మన కిచెన్ని వచ్చేటువంటి వేస్ట్ని, కూరగాయలు కానీ, కూరగాయల చెత్త కానీ, ఉల్లిపాయలు, కోడిగుడ్డు తొక్కులు, ఇలాంటివే మనం అన్నీ కూడా ఒక డబ్బాలో చేర్చుకొని వాటిని మనం అప్పుడప్పుడు వీటికి పోషకాలుగా అందించ అందిస్తున్నట్లయితే ఇలాంటి మన మనము ఎన్నో కూరగాయలు అనేది మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇవి ఒక రకం. ఇక్కడ పర్పుల్ ఉంది, ఇక్కడ రెడ్ ఉంది, ఇక్కడ వచ్చేసి గ్రీన్ ఉంది. ఇప్పుడు ఇంకొక వాటిని చూద్దామండి మనం కూడా. చూడండి, మన మిద్దె తోటలో చక్కగా అక్కడక్కడ కూడా మనకి బంతిపూలు అనేవి అట్రాక్షన్గా ఉన్నాయండి. చూడండి, మన మిద్దె తోట అంతా కూడా చక్కగా అట్రాక్షన్గా ఉన్నాయి అనమాట. చూడండి, అక్కడ రోజ్ కలరు, ఇక్కడ పర్పుల్ కలరు, ఇక్కడ వచ్చేసి వైట్, ఇక్కడ రకరకాలుగా అనమాట రంగురంగులుగా మన మిద్దె తోట అనేది ఉంటే మనకు పక్షులు అనేవి కూడా చక్కగా ఆకర్షించబడతాయి. ఇక్కడ చూడండి, వంకాయలు అనేవి వచ్చాయి. చూడండి, ఇది ఒక వంకాయ ఇక్కడ కూడా ఉంది. చూడండి, ఇది ఇంకా పెద్దదైంది, ఇంకా లావు వస్తుందండి. ఈ కాయలు అనేవి లావు వస్తాయి. ఇక్కడ చూడండి, ఇవి పిందే పోతండి ఇవి. ఇక్కడ వచ్చేసి స్టార్స్ లాంటి ఇవి బంతి పూలు ఇవిలా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఇవి కూడా రెడీ అయిపోయినాయండి. చూడండి, ఇవి రొజిల్లా. నేను అప్పుడప్పుడు మీకు లాస్ట్ టైం కూడా త్రీ త్రీ వీడియోస్ అనేవి చేశాను. ఇవి రొజిల్లా గోంగూర అంటారు దీన్ని. చూడండి, ఇలా కాయలు వస్తాయి. వీటిని పచ్చడి నూరుకుంటారు, జామ్ చేసుకుంటారు, ఇంకా సిరప్ చేసుకుంటారు. చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఈ వీటిని టీలాగా కూడా తాగొచ్చు అనమాట. మనం సిరప్ చేసి పెట్టుకొని మనం టీలాగా కూడా తాగొచ్చు. ఇవి ఇప్పుడు రెడీ అయిపోయినాయి, అందుకే నేను వీటిని హార్వెస్ట్ చేస్తున్నాను.
ఈ చాలా గట్టిగా ఉందండి, ఈ రావటం లేదు. కత్తిరితో కట్ చేస్తే చక్కగా వస్తుంది. ఇది కూడా ఒకటి, ఇది కూడా రెడీ అయింది. ఎందుకంటే మళ్ళీ తర్వాత మళ్ళీ వస్తాయండి, చక్కగా ఆకు వస్తుంది, మనకి కాయలు అనేవి వస్తాయి. ఇలా మనం హార్వెస్ట్ చేసుకుంటూ ఉంటే మనకు అనేక ఇవి ఇంకా రెడీ అవ్వలేదు చూడండి, ఇవి ఇంకా పిందెలు వస్తున్నాయి. ఇక్కడంతా ఆకులు ఉన్నాయి చూడండి ఎంత బాగా వచ్చినాయో. మళ్ళీ మన మిద్దె తోట ఇంకో కొత్త రకమైనటువంటి పంట అన్నమాట ఇది. చూసారా చూడండి ఎంత చక్కగా. దీన్ని మనం ఇప్పుడు మీకు ఒకసారి నేను దీంతో టీ ఎలా పెట్టుకోవాలో కూడా నేను చూపిస్తాను. ఇప్పుడు మనం ఇంకా వేరే కూరగాయలు కోసుకుందాము. చూసారా ఇక్కడ వచ్చేసి టమాటా మనకి రెడీ అయ్యి ఉంది. చాలా బాగా వచ్చింది కదా చూడండి, ఎంత బాగా వచ్చింది టమాటా చూడండి ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు దీన్ని నేను తిని టేస్ట్ చేస్తాను. అయినా కూడా కొంచెం గడ్డగానే ఉందండి. నెక్స్ట్ టైం నేను తింటానులేండి, ఇప్పుడు వద్దు, ఇక్కడ పెడుతున్నాను. అలాగే మన మిద్దె తోటలో మనం ఇంకా ఏమి వచ్చినాయో చూద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి వంకాయలు ఇక్కడ ఉన్నాయండి, ఇంకా వేరే దగ్గర కూడా ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇదిగండి గులాబీ, చక్కని గులాబీ పువ్వు అండి. ఎంత బాగా వచ్చిందో కదా, కోసుకుందాం. ఇది కూడా హార్వెస్ట్ అనేది చేసుకుందాం. ఇంకా మొగ్గలు కూడా రెడీ అయ్యి ఉన్నాయి చూడండి. ఇది చూడండి, అసలు ఇది చాలా మన మిద్దె తోటలో ఇంకా ఇది నేను తెచ్చాను, దీన్ని ఇంకా నేను దానిలోనేది పెట్టలేదు, ఇంకా టైం పెడతానండి ఈసారి. ఇది వచ్చేసి డబుల్ కలర్ అనమాట, డబుల్ షేడ్ వైట్ అండ్ ఇది ఇది ఇంకా ఉంటుందండి. ఇది మాత్రం చేశాను చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా మనం మిద్దె తోటలో ఏమేమి ఫ్లవర్స్ ఉన్నాయో చూద్దాం. ఇక్కడ వచ్చేసి స్టార్స్ లాగా ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూడండి, ఇది చాలా అద్భుతమైన అసలు బ్యూటిఫుల్ మొక్క అండి ఇది. చూడండి ముద్ద మందారం, ఎర్ర ముద్ద మందారం. ఇది నేను చిన్నప్పుడు మా నాయనమ్మ ఇంట్లో ప్రతి ఒక్కరి పల్లెటూరులో కానీ ఎక్కడైనా సరే ఇవి చక్కగా ఈ చెట్టు లేనిదే ఎవరు ఉండరండి. చక్కగా ఈ చెట్టు అనేది పెట్టుకుంటూ ఉంటారు. తలలో కూడా పొడవు జడలో ఇది ఒక్కటి పెట్టుకుంటే చాలండి, ఎంత అందంగా ఉంటుంది చూడండి. ఈరోజు మనం ఇంతవరకు హార్వెస్ట్ అనేది చేసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Thank you friends.